అమ్మో మమ్మీ, నిజంగానే నా కోసం బావ వచ్చేస్తున్నాడు మమ్మీ, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మీ అని నక్షత్ర ఎంతో ఎగ్జైటింగ్గా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ మాత్రం ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి పిన్ని? ఈ గగన్ గాడిని ఆయన చూశాడంటే ఇక అంతే సంగతి, బావ వీడిని చంపేస్తారు. ఇప్పుడు ఎలా పిన్ని, ఏం చేయాలో ఏదో ఒకటి చెప్పండి పిన్ని అని అంటూ ఉంటే, అమ్మాయి అమ్మాయి నాకు ఏం అర్థం కావట్లేదు, ఇలాగే నేను ఇక్కడే చూస్తూ ఉన్నాననుకో పక్షవాతం వచ్చేలా ఉందమ్మాయి, నాకు చాలా భయంగా ఉందమ్మాయి, ముందు నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతానమ్మాయి. ఏదో ఒకటి చెప్పి తగలడం అంటే ఇక్కడి నుండి వెళ్తానని అంటున్నారేంటి పిన్ని? ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చెప్పండి. ఏముందమ్మాయి, మీ మొగుడు రూమ్లో ఉన్నాడు, డోర్ పెట్టేసి వచ్చేసేయమ్మాయి, అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఎలాగో అలా బయటికి పంపించేద్దాం. ఇదేదో మంచి ఐడియాలా ఉంది పిన్ని అని అంటూ వెంటనే ఇక రూమ్లోకి నెమ్మదిగా వెళ్ళి చూడగానే వెంటనే శరత్ చంద్ర అలా బుక్కు చూస్తూ ఉంటాడు. ఇక నెమ్మదిగా డోర్ పెట్టేసి ఇక అపూర్వ వస్తుంది హాల్లోకి. ఏంటి, ఎందుకు వచ్చావు? నేను ఎందుకు వచ్చానా? ఎందుకు వచ్చానో నీకు తెలియదా? అఫ్కోర్స్ తెలుసనుకో. సరే త్వరగా ఇచ్చేసి వెళ్ళిపోండి. ఏంటి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇచ్చేసి వెళ్ళాలి, ఏం మాట్లాడుతున్నారు? ఏంటి, నేనేమన్నాను? అదే త్వరగా ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పాను. ఇందులో నేనేం మాట్లాడాను? అదే ఇవ్వాల్సింది ఏంటా అని అంటున్నాను. నేను భూమిని తీసుకెళ్లడం కోసం వచ్చాను. అంటే నువ్వు వచ్చింది ఫోన్ నక్షత్రది ఇవ్వటం కోసం కదా? అసలు నక్షత్ర ఫోన్ ఏంటి, మీరేమంటున్నారు? ఏంటి బావా, ఫోన్ ఇంట్లో నేను మర్చిపోయి వస్తే ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావేంటి బావా? నీ ఫోన్ నువ్వెక్కడ మర్చిపోయావో అక్కడే ఉంటుంది. నీ ఫోన్ కోసం నేను పని కట్టుకొని ఇక్కడికి వస్తానని ఎలా అనుకుంటున్నావు? నాకు కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, నా పని నేను చెయ్యాలి కదా. అంటే ఏంటి బావా ఏమంటున్నావు? అయినా నాకు తెలుసులే బావా, నువ్వు ఇక్కడికి వచ్చింది నా కోసమేనని. నువ్వెన్ని చెప్పినా సరే నేను అర్థం చేసుకోగలను. నీ కోసం కాదు, నేను వచ్చింది భూమి కోసం. ఏంటి భూమి కోసమా? I mean భూమి అంటే నాకు పిఏ, తన దగ్గర నా ఫైల్స్ ఉన్నాయి, ఆ ఫైల్స్ని తీసుకెళ్లడం కోసమే నేను వచ్చాను, ఇస్తే వెళ్తాను అని ఈ విధంగా అనగానే, అమ్మో వీడు కానీ బయటికి పైకి వెళ్ళాడంటే ఇక వీడి సౌండ్ని బావ గుర్తుపట్టిస్తాడు. ఇప్పుడు నేనే వెళ్ళి తీసుకొని వచ్చి ఇవ్వాలి అని విధంగా అంటూ, అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్ళి తీసుకొని వస్తాను, అదే తీసుకొని వస్తే మంచిదని నేనే చెప్తున్నాను అని గగన్ ఈ విధంగా చెప్పగానే వెంటనే ఇక భూమి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇలా వచ్చారేంటి? ఏంటా, నీతో మాట్లాడటం కోసం వచ్చాను. నాతో మాట్లాడటం కోసమా? ఎందుకు? ఏంటా?
గగన్ వచ్చాడు, ఏదో ఫైల్స్ నీ దగ్గరే ఉన్నాయంట. అంటే ఆయన నన్ను తీసుకెళ్ళడం కోసం వచ్చాడా? ఇప్పుడు నేను ఆయనకి ఏం చెప్పాలి? ఏంటి ఏం చేస్తున్నావు? ఏ ఫైల్స్ అంటే ఫైల్స్ తెలియకుండానే ఆ గగన్ గాడు వచ్చాడా? ఫైల్స్ అని అంటుంటే నువ్వేమో అలా మాట్లాడుతున్నావు. అంటే కొంప తీసి ఈరోజు పంపించిన ఫైల్సా? ఒక్క నిమిషం మీరే ఇవ్వండి, నేను పనిదానిలా కనిపిస్తున్నానా? వెళ్ళి ఇచ్చుకో అని అంటూ వెంటనే కోపంగా వెళ్తూ ఉంటే, అమ్మో ఇప్పుడు కానీ ఈ భూమిని పంపించానంటే అర్ధ గంట అక్కడే అవుతుంది. నక్షత్ర ఇద్దరు కొట్లాడుకుంటారు. నేనే ఇవ్వడం బెటరేమో, నువ్వు ఇక్కడే ఉండు, నేనే ఇచ్చేస్తాను, ఇదివ్వు అని అంటూ వెంటనే ఇక ఆ ఫైల్ని తీసుకొని గగన్కి ఇస్తుంది. Thank you, పనిదానిలా బాగానే పనులు చేస్తున్నా. ఏంట్రా నన్ను పనిదానివని అంటావా? మా ఇంటికి వచ్చి మా అమ్మని నువ్వు ఆ రోజు ఏం మాట్లాడావో గుర్తులేదా? ఇప్పుడు నేను అంటే నీకు కోపం వస్తుందా? ఆ రోజు క్షణాలు కాస్త గుర్తు చేసుకుంటే మంచిది, అప్పుడు నీకు అర్థమవుతాయి అని ఈ విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. బావా బావా ప్లీజ్ బావా, నేను కూడా నీతో పాటు వస్తాను బావా, నాతో ఎక్కడికి రాకూడదు, అర్థమవుతుంది కదా? నేను అర్జెంట్ మీటింగ్ పని మీద వెళ్తున్నాను అని అంటూ వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి ఇక శరత్చంద్ర డోర్ కొడుతూ ఉంటాడు. అప్పుడే అపూర్వ షాక్ అయిపోతుంది. అమ్మో ఆయన వచ్చేస్తాడా ఏంటి? నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండకు, నువ్వు వెళ్ళిపో అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటే, నువ్వు చెప్తే నేను వెళ్ళాలా? వెళ్తాను అని విధంగా అంటూ ఉండగా, అయ్యో నీ దండం పెడతానయ్యా, త్వరగా వెళ్ళు అని అనగానే వెంటనే ఇక గగన్ కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక భూమి కారిడార్లోకి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక గగన్ వెనుతిరిగి అలా భూమిని చూస్తూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో అపూర్వ డోర్ తీయగానే, ఏంటి అపూర్వ ఇలా డోర్ లాక్ చేసావేంటి? అయ్యో బావా నువ్వు రూమ్లో ఉన్నావా? రూమ్లో లేవేమో అనుకుని నేను అలా చేశాను బావా, సారీ బావా అని విధంగా అంటూ ఉంటుంది అపూర్వ. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో కృష్ణప్రసాద్ మాత్రం జరిగిన సీన్ని తలుచుకొని బాగా తాగుతూ ఉంటాడు. అపూర్వ అపూర్వనే ఇదంతా చేస్తుంది, అసలు నా జీవితాన్ని అల్లకల్లోలం చేసిందే ఆ అపూర్వ, ఆ అపూర్వాన్ని వదిలిపెట్టను, చెప్తాను, దాని అంత చూడండి నేను ఉండను అని మనసులో కృష్ణప్రసాద్ అనుకుంటూ బాగా తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ నేరుగా ఇంట్లోకి వస్తాడు. ఏ అపూర్వ బయటికి రావే అని విధంగా గట్టిగా అరుస్తూ ఉంటే, ఈ కేపీ ఏంటి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నాడు, చూడు బావా ఎలా పిలుస్తున్నాడో, వాడి సంగతి చెప్తా పద, అసలు ఏమనుకుంటున్నాడు, నిన్ను పేరు పెట్టి పిలిచేంత పెద్దవాడైపోయాడా అని ఈ విధంగా అనుకుంటూ ఇక వెంటనే హాల్లోకి అందరు కూడా రాగానే, వచ్చేసావా మహాతల్లి, ఏంటి ఏంటి కృష్ణప్రసాద్ నా భార్యని పట్టుకొని పేరు పెట్టి పిలుస్తావా? అయినా నువ్వేమనుకుంటున్నావు?
చూసావా బావా ఎలా మాట్లాడుతున్నాడో? అవును అపూర్వ, ఈ ఇంటికి పెత్తనం ఇస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. అంటే పెత్తనం అంటే హా, మీ చెల్లిని చేసుకున్నంత మాత్రాన నాకు పెత్తనం వచ్చిందని అనుకుంటున్నావా? అసలు నీ చెల్లిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాకెప్పుడూ రాలేదు బావా. అయినా నాకు అలాంటి ఆలోచనే రాదు. నాకెందుకు వస్తుంది బావా? ఈ ఇంటికి పెత్తనం అంటావా? నాకెందుకో అసలు నా మైండ్లోనే లేనప్పుడు నేనెందుకు పెత్తనమని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను? అయ్యో మీరు అలా మాట్లాడకండి అని విధంగా భూమి ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, నువ్వు ఉండమ్మా, నా మనసులో ఉన్న మాటలన్నీ ఇప్పుడు ఈ పెద్ద మనిషికి తెలియాలి. అందుకే అందుకే ఫుల్గా వేసుకొని వచ్చాను. నన్ను నన్ను ఇంటి దొంగను చేసింది కదా ఈ అపూర్వ. ఇంకా నిన్ను చూస్తూ ఇంకా నా మనసులోనే ఆవేదనను చంపుకొని నేను ఇంకా ఉండలేను. అందుకే ఇక దీని నిజాలను నేను బయట పెట్టి తీరుతాను. అప్పుడు వెంటనే అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు ఏంటి కేపీ? ముందు నువ్వు రూమ్లోకి వెళ్ళు. మీరా రూమ్లోకి తీసుకెళ్ళు. ఏంటి తీసుకెళ్ళి పో పో అనగానే వెళ్తానని అనుకుంటున్నావా? వెళ్ళను. ఈ రోజు నీ విషయాలు చెప్పేదాకా ఎక్కడికి వెళ్ళను. అయినా నీ మనసులో అసలు నా చెల్లిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేనప్పుడు మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నాకెందుకు అలాంటి ఆలోచన వచ్చింది? నేనెందుకు పెళ్లి చేసుకున్నాను? మీ ఆవిడే దగ్గర ఉండి మా పెళ్లి చేసింది అని విధంగా అనగానే అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మా ఆవిడ చేసిందా? అవును, కావాలంటే అడగండి, అక్కడే ఉంది కదా. బావా తాగి ఓవర్గా మాట్లాడుతున్నాడు బావా, నోటికి ఎంతొస్తే అంత, వీడి మాటలు నువ్వు పట్టుకుంటున్నావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అయినా నీకు గుర్తుందా ఫ్లాష్ బ్యాక్? గుర్తు చేసుకో అని కృష్ణప్రసాద్ అనగానే, బావా తాగేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, తన పాటలు నువ్వు పట్టించుకోకు బావా అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి నాకు గుర్తుకు లేదా? ఎన్ని జన్మలెత్తినా సరే నువ్వు చేసిన నమ్మక ద్రోహం నాకు ఎప్పటికీ గుర్తుంటుంది అపూర్వ. నేను నిజాలు మాట్లాడుతున్నాను. ఈ మహాతల్లిని నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు. గుడ్డిగా నమ్మటం వల్లే ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది. లేదంటే లేదంటే దీ దీన్ని పాతి పెట్టినా కూడా చాలా తక్కువే. కేపీ నువ్వు నోటికెంతొస్తే అంత మాట్లాడటం తగ్గించుకో అని అపూర్వ అంటూ ఉంటే, ఏంటి నేను మాట్లాడింది నిజాలే కదా, నీలాగా ప్రతిదీ అబద్ధాలు మాట్లాడట్లేదు కదా అపూర్వ. మహాతల్లిని పట్టుకొని అలా మాట్లాడటం కరెక్టేనా కృష్ణప్రసాద్? మహాతల్ల మహాతల్లి ఈవిడ కాదు, ఇదిగో ఈవిడ శోభ గారు, నా చెల్లెలు. ఎప్పటికైనా నా చెల్లెలు శోభ గారే అవుతారు. ఇదట ఇది అసలు శోభాచంద్ర గారిని చంపిందే ఈ అపూర్వ. అలాంటి తనని మహానుభావురాలని అంటున్నావా అని అనగానే కృష్ణప్రసాద్ అలా షాకింగ్గా చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది అని అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి అపూర్వ అంటే నువ్వు నిజంగానే శోభను చంపేశావా? బావా తాగేసి మాట్లాడుతున్నాడు బావా, వాడి మాటలు నమ్మద్దు. చంపేసింది ఈ అపూర్వనే. అపూర్వకి ఎలాంటి శిక్ష వేస్తారో చెప్పండి. ఫ్యాక్టరీని తగులపెట్టమని చెప్పిందే ఈ అపూర్వ. తెలియకుండానే నలుగురి మంచి కోసం నా చేత అలాంటి పని చేయించి మీరాకు మూడు ముళ్ళు పడేలా చేసింది.